హాయ్ అండి, welcome to Yoshitha collections. మన యోషిత కలెక్షన్స్ లోకి సంక్రాంతి కలెక్షన్ అయితే వచ్చేసిందండి. గొల్లభామ శారీస్ అయితే అందరికి తెలిసి ఎంత క్రేజ్ ఉన్నాయో. ఇదిగోండి, మన యోషిత కలెక్షన్స్ లో కూడా వచ్చేసింది గొల్లభామ శారీస్. ఫస్ట్ శారీ అండి, లావెండర్ కలర్. చూడండి, శారీ అయితే లైట్ వచ్చింది, డిజైన్ ఏమో నిండు వచ్చింది. సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వచ్చింది బొమ్మ చుట్టూ. ఇంకొకటి మధ్య మధ్యలో వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. మళ్ళీ ఇక్కడ ఒక కొంచెం డిజైన్ చేంజ్ అయింది. ఈ శారీలో వచ్చేసి మనకి టోటల్ ఫోర్ కలర్స్ అయితే ఇచ్చారు. Cream colour, sky sky blue colour, నాస్ పచ్ కలర్. ఈ ఫోర్ శారీస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఈ శారీ వచ్చేసి ఆన్లైన్ లో అయితే కనీసం ఫిఫ్టీన్ హండ్రెడ్ షిప్పింగ్ తో సహా ఉందండి. కానీ మన యోషిత కలెక్షన్స్ లో వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే నేను గ్యారంటీ ఇస్తాను. క్లాత్ కూడా చాలా బాగుంది, ముట్టుకుంటే జారిపోతుందండి, అంత బాగుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ డిజిటల్ ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చేసింది. శారీ వేర్ చేస్తే అయితే ఇలా ఉంటుంది. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెంబర్ వన్ క్వాలిటీ శారీ అండి. Don't miss this sarees. ఎవరికైనా శారీస్ కావాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ శారీ అయితే బుక్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ గా మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి కరెంట్ చీరలు అండి. కరెంట్ ట్రెండ్ అవుతున్నాయి కరెంట్ చీరలు. చూడండి, శారీ అయితే ఎంత బాగుందో. డిజిటల్ ఫ్లవర్స్ లో కరెంట్ లో అయితే మళ్ళీ వచ్చేసింది. జరీ బార్డర్ అయితే ఇచ్చేసారు, గోల్డెన్ జరీ బార్డర్. బ్లౌజ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ పీస్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ ఇచ్చారండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ లో రన్నింగ్ బ్లౌజ్. ఇందులో మనకు వచ్చేసి yellow with pink, violet with yellow, brown brown with green colour. ఈ త్రీ కలర్స్ తో పాటు navy blue with pink, black with red అండి. ఇదైతే అసలు బ్లాక్ విత్ రెడ్ చాలా అంటే చాలా రేర్ గా దొరికే కలరు. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ ఐటమ్ కూడా. Maroon with green, grape wine colour అండి, sorry. Pink with Sky blue, green with red. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేనైతే వాట్సాప్ గ్రూప్ లో డైలీ అప్డేట్స్ అయితే పెడతానండి. రీసెల్లింగ్ కూడా గ్రూప్ ఉంది. ఎవరైనా రీసెల్లింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు వాట్సాప్ గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వండి. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా మీకు వాట్సాప్ లో సపరేట్ సపరేట్ గా పెడతాను. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Customer as a customer as a reseller గా అయితే జాయిన్ అవ్వచ్చు. మనకి ఇంకో కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చీరలు అయితే వేస్తున్నాను చూడండి. శారీ అయితే సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కొక్క శారీ వేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే పెట్టండి. పైన స్క్రోల్ అవుతుంది నెంబర్కి అయితే. ఒక్కొక్క కలర్ చూస్తున్నాను, చాలా జాగ్రత్త చూసుకోండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రైస్ కి తగ్గ క్వాలిటీ, ఏ మాత్రం తీసుకోవాల్సిన. బ్లాక్ విత్ రెడ్ అండి, చాలా బాగుంది క్వాలి కలర్. టోటల్ మనకు వచ్చేసి ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఏనండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. వెంటనే బుక్ చేసుకోండి, మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మన యోషిత కలెక్షన్స్ లో ఇంకొక ఆన్లైన్ హల్చల్ చేస్తున్నది కలెక్షన్ అండి. లేదమ్మా, ఆన్లైన్ లో అయితే చాలా అంటే చాలా ఉంది. రీసెంట్ గా వచ్చిందండి ఈ మోడల్, చాలా బాగుంది చూడండి. ఇదైతే నెమలి డిజైన్ వచ్చిందండి. సేమ్ ఇదే శారీ ప్లెయిన్ వచ్చేసింది, బార్డర్ నెమలి డిజైన్ వచ్చింది. రాజ్మహల్ శారీస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. వెయిట్ లెస్ శారీ అండి. చూడడానికి ఇంత ఉంది కానీ వెయిట్ లెస్ శారీ. ఇది వచ్చేసరికి దీని బ్లౌజ్ అండి. ఈ ఈ మోడల్లోనే మనకు వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో చీరలు. సంక్రాంతికి కట్టుకోవాలండి ఇలాంటి చీరలు, ఎంత బాగున్నాయి. ఫోర్ శారీస్ ఒకే చోట చూపిస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇటు ఇటు ఫోటోలు కూడా నేను సపరేట్ గా అప్డేట్ చేస్తాను వాట్సాప్ లో. రీసేలింగ్ కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో ఖాళీగా ఉన్న హౌస్ వైఫ్స్ వాళ్ళకైతే రీసేలింగ్ చేసుకోవచ్చండి. ఎవరైనా హౌస్ వైఫ్స్ ఉన్నా, అరే పిల్లలతో మాకు కుదరట్లేదు బయటకు వెళ్ళి జాబ్ చేసుకోవడం అనుకునే వాళ్ళు కూడా రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చండి. మన యోషిత కలెక్షన్స్ లో రీసెల్లింగ్ అనే ఆప్షన్ కూడా ఉందండి.